Word of Lord.
సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చదవబడినటువంటి ఈ వచనాల్లో రెండు వచనాల్లో నుంచి ప్రాముఖ్యంగా ఈ సమయంలో పదకొండవ వచనాన్ని మనం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అపోస్తలుడైనటువంటి పేతురు చెప్పినటువంటి ఒక ప్రాముఖ్యమైన సంగతి ఏంటన్నదంటే, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరేటువంటి వారు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అనగా ఈ లోకంలో బ్రతికినంత కాలమే కాకుండా పరలోక జీవాన్ని కూడా పొందుకోవాలనేటువంటి ఆశ కలిగిన వారు ఎవరున్నారు, ఈ భూమి మీద మంచి దినాలు చూడాలన్నటువంటి ఆశ కలిగిన వారు ఎవరున్నారో వారికి కొన్ని చక్కని సూత్రాలను పేతురు తెలియజేస్తా ఉన్నాడు. ఈ మాటను చదివిన వాళ్ళు విన్నవాళ్ళు మాత్రమే కాదు, ఎవరైనా సరే ఈ లోకంలో ఉన్నంత వరకు మేము క్షేమంగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి, వర్ధిల్లుతూ ఉండాలి, అభివృద్ధి చెందుతూ ఉండాలని అందరూ కోరుకుంటారు. ఈ భూమి మీద మానవుణ్ణి ఏర్పాటు చేసినప్పుడు దేవుడు కూడా అదే వాడి పట్ల ఉద్దేశాన్ని వ్యక్తం చేశాడు. ఆయన మొట్టమొదటి మానవులైనటువంటి ఆదాము హవ్వలు నిర్మాణం చేసినప్పుడు ఆయన ఏమన్నాడు వారిని? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని మీరు లోబర్చుకోండి అన్నాడు. అంటే దేవుని యొక్క పోలికలో పుట్టినటువంటి మానవుడు దేవుని యొక్క ఉద్దేశానికి తగ్గట్టుగా జీవించాలనేటువంటిది ఆయన యొక్క కోరిక. కానీ మానవుని యొక్క జీవితాన్ని మనం గమనిస్తున్నప్పుడు ఆదాము దగ్గర నుంచి నేటి వరకు కూడా ఆయనేమో దీవెనకరమైనటువంటి జీవితం ఇవ్వాలని ఆశిస్తూ ఉంటే, ఆదాము దగ్గర నుంచి అందరూ కూడా శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవించే పరిస్థితిలోకి వచ్చేసాం. కారణం ఏంటంటే, వయసు వచ్చిన తర్వాత మేలు కీడులనే విచక్షణ తెలిసిన తర్వాత ఏది మనకు ప్రమాదకరమైందో ఏది హానికరమైందో దాన్నే వెంబడిస్తున్నాం తప్ప మేలును వెంబడించలేకపోతా ఉన్నాం. అది మానవుల్లో ఉన్నటువంటి బలహీనత. ఇందులో ఫలానా వాళ్ళు అతీతులు అంటానికి వీల్లేదు.
మనం గమనిస్తే ఆ రోమపత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో అంటాడు, నీతిమంతుడు లేడు, ఒకడును లేడు, అందరూ పాపము చేసి అంటాడు. అనగా మంచిగా జీవించేవారు ఉన్నారు అనే దానికి ఆధారం లేకుండా మనుషుల యొక్క బ్రతుకులు ఉన్నాయి. కానీ మన కోరిక ఏంటి? మనం నెమ్మదిగా బ్రతకాలి, సంతోషకరంగా బ్రతకాలి, ఆశీర్వాదకరంగా బ్రతకాలి, మన జీ మనకున్నటువంటి దినాలన్నీ కూడా మంచి దినాలుగా మనకు ఉండాలని కోరుకుంటూ ఉంటాం. దేవుడు కూడా అదే అంటున్నాడు. అయితే దేవుడు కోరినట్టుగా అలాగనే శ్రేష్టకరమైనటువంటి దినాలను మనం చూడాలి అని అంటే ఏం చేస్తే మనకిది సాధ్యం అవుతుంది? ఒక రకంగా చెప్పాలంటే నేను దేవుని నమ్ముకున్నాను, దేవుని వెంబడిస్తున్నాను, పరలోకం కొరకు బ్రతుకుతున్నాను అనే వాళ్ళ జీవితాల్లో కూడా చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. దేవునిని వెంబడించకుండా లోకంలో తమ ఇష్టానుసారంగా జీవించే వారి బ్రతుకుల్లో కూడా ఇదే పరిస్థితులు కనబడతా ఉంది. మరి తేడా ఏంటి అంటే పరిస్థితులు ఒకటే కానీ తేడా ఏమిటి అంటే కేవలం మనమే చెప్పుకుంటున్నాం నేను దేవునితో ఉన్నాను అని, అంతే. నిజంగా దేవునితో మనం ఉంటే మన యొక్క స్థితిగతులన్నీ కూడా వేరుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కనుక మనం జీవాన్ని ప్రేమించి మంచి దినాలలో మనం బ్రతకాలి అని అంటే మొదటి మాట పదో వచనంలో పేతురు తెలియజేసిన మాట, చెడ్డదాని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకోవాలి. ఎందుకు అంటే జీవమరణములు నాలుక వశము. నువ్వు మంచోడువో చెడ్డోడువో నాలుకతో మాట్లాడే మాటలను బట్టే తెలుస్తుంది. నీకు మేలు కలగాలన్నా కీడు కీడు కలగాలన్నా నీ నోటి మాటలను బట్టి నీకు లభిస్తుంది. కాబట్టి నాలుకతో మాట్లాడేటువంటి మాటలు, అలాగనే పెదవులతో చెప్పేటువంటి మాటలు చాలా జాగ్రత్తగా యోగ్యమైనవి ఉంటే మనం మంచి దినాలను చూసేదానికి అవకాశం ఉందని మొదటి మాట చెప్పాడు. పదకొండవ వచనం మనం గమనిస్తే, అతడు అనగా జీవాన్ని ప్రేమించిన వాడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాన్ని వెంటాడాలి. ఈ రెండు పాయింట్లు మీతో ఈ రోజున మాట్లాడేదానికి నేను ఇష్టపడతా ఉన్నాను. మొదటిది ఏంటంటే కీడు నుండి తొలగిపోవాలి, అదే సమయంలో మేలును మనం చేయాలి. కీడు అనంటే సమస్త విధములైనటువంటి చెడు.
అది నీ మనసుకు చెడు కలుగజేసేదైనా, నీ దేహాన్ని పాడు చేసేదైనా, నీ కుటుంబానికి కీడు తెచ్చేదైనా, నీతో ఉన్నవారికి నష్టం కలిగించేది ఏదైనా సరే కీడు నుండి తొలగిపోవాలన్నాడు. తొలగిపోవటం అంటే ఏంటి? తొలగిపోవటం అంటే ఉన్న స్థితిలో నుంచి దాన్ని విడిచిపెట్టి అవతలకు మనం వెళ్ళిపోవటం. ముందు కీడు ఉంది, మన జీవితాల్లో కూడా ఉంది. కానీ ఏం చేయమంటే దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టి అక్కడి నుంచి మనం తొలగి అవతలకు వెళ్ళిపోవాలి. అంటే కీడు సంబంధమైన కార్యాలలో మనం చొరబడకుండా జాగ్రత్త పడాలి. అనగా నష్టం కలిగించే కార్యాల పట్ల మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. చాలా సందర్భాల్లో మనం తెలియకుండానే ఇలాంటి కీడుల్లో చిక్కుకుంటాం. అనాలోచితంగానే ప్రవేశించే ప్రమాదాలు వస్తాయి. అలాగన మనం ఎంటర్ అయిపోయిన తర్వాత అప్పుడు గ్రహించిన అప్పటికైనా జాగ్రత్త పడితే కాస్త మేలు దొరికే అవకాశం ఉంది. అందుకే అంటున్నాడు, కీడు నుండి తొలగి మేలు చేయాలి. ఎందుకు చేయాలి నేను మేలు అంటే ఒకటే సూత్రం, నువ్వు ఏ విత్తుతావో అదే కోస్తావు. సామాన్యమైనటువంటి సూత్రం. నువ్వు మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. ఒకవేళ కీడును విత్తితే ఎప్పటికైనా అదే కోయాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి కీడు అనేటువంటిది మన లక్ష్యమా? కీడు అనేటువంటిది మన కోరిక? కీడును పొందుకోవాలని మనకు ఆశ కాదు కదా. అందుకని మనకు మేలు కావాలి కాబట్టి మనం కీడు అనేటువంటి దాని నుంచి తొలగిపోయి ఏం చేయాలట? మేలు చేయాలట. ముప్పై నాలుగవ కీర్తన పద్నాలుగవ వచనం మనం గమనించినట్లయితే,
కీడు చేయుట మాని
నేను పైనుంచి కొన్ని వచనాలు చదువుతాను. పన్నెండవ వచనం నుంచి, బ్రతుకగోరువాడెవడైనానున్నాడా? మేలు నందుచు అనేక దినములు బ్రతుకగోరువాడెవడైనానున్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయటం మాని మేలు చేయుము, సమాధానం వెతికి దాన్ని వెంటాడుము. ఈ మాటని పేతురు అక్కడ కోట్ చేశాడు క్రైస్తవులకి. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి మరి మేలుకరమైనటువంటి దినాలలో జీవముతో కూడి బ్రతికే వారిగా ఉండాలి అంటే మనం ఏం చేయాలట? కీడు చేయటం మాని మేలు చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే కీడు చేయటం మానేస్తారు, కీడులో నుంచి తప్పించుకుని తిరుగుతారు, మంచి లక్షణమే. కానీ అదే సమయంలో మేలు చేయకుండా ఉన్నాం అనుకోండి, ఈ మానేసిన దానివల్ల పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు.
ఎప్పుడు మనకు రిజల్ట్ వస్తుంది అని అంటే మా కీ మానేసినటువంటి కీడు స్థానంలో మేలనేటువంటిది మనం పెట్టినప్పుడు. అంటే ఉదాహరణకి నీ యొక్క పొలాన్ని మొత్తాన్ని కూడా శుభ్రం చేసావు, ఏ కలుపు లేకుండా వ్యర్థం లేకుండా మొత్తం శుభ్రం చేసావు, మంచిదే. మరి ఏం చేయాలి? ఏదో గింజ విత్తాలి కదా, పంట వేయాలి కదా. పంట లేకుండా శుభ్రం చేసి కూర్చున్నా నాకు పంట రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఏమీ రాదు. అది అంటే చెత్త ఉండదు, పంట ఉండదు. మరి పంట రావాలంటే ఏం చేయాలి? విత్తాలి. అలాగని మనం కీడు మానేసాం, మంచిదే. కానీ ఆ కీడు మానేసినటువంటి ఆ స్థానంలోనే మేలనేటువంటి దానిని విత్తాలి. విత్తకుండా మనకి ఏది రాదు. అలాగనే కీర్తనల గ్రంథంలోనే ముప్పై ఏడవ కీర్తన మూడవ వచనం కూడా మనం గమనిస్తే, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. అంటే అందరూ కీడు చేసేవారుగా ఉన్నారు కదా, నేను ఒక్కడనే మేలెట్ట చేసేది అని మనం అనుకోవచ్చును. అంటే మనుషుల యొక్క నైజం ఏంటంటే తనతో ఉన్న వారందరూ ఏది చేస్తే అది చేస్తాం మనం. ఒకవేళ అందరితో పాటు చేయకపోతే మనల్ని దూషిస్తారేమో, మరొక రకంగా మాట్లాడతారేమో, నిందిస్తారేమో అనేటువంటి భయంతో మనం ఏం చేస్తామంటే నలుగురితో పాటు అన్ని కార్యాలు చేస్తూ ఉంటాం. కానీ వాళ్ళకు దేవుని వాక్యం తెలియదు కదా. కీడును విత్తితే కీడు కోసుకుంటామని, మేలును విత్తితే మేలు కోసుకుంటామనేటువంటి అవగాహన లేదు కదా. కాబట్టి వాళ్ళకి తెలిసిన వరకు వాళ్ళు వెళుతూ ఉంటారు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచిన వరకు మనం చేయాల్సిన పని ఏంటి? నిజంగా ఆయన చెప్పిన మాటలేందు మనకు నమ్మకం ఉంటే, ఆయన చెప్పింది మన పట్ల జరిగిస్తాడనే విశ్వాసం అనుకుంటే మనం ఏం చేయాలి? ఆయన చెప్పినట్టుగా మేలునే చేయాలి తప్ప కీడు జోలికి పోకూడదు. అలాగనే ముప్పై ఏడవ కీర్తనలోనే ఇరవై ఏడవ వచనం కూడా మనం గమనిస్తే, కీడు చేయటం మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. దాని దానికి నెగిటివ్ మీనింగ్ ఏంటి, ఆపోజిట్ మీనింగ్ ఏంటి? అంటే మేలు చేస్తే ఎంతకాలం ఉంటాం మనం? నిత్యము. అంటే అది ఈ జీవితాన్ని గురించే కాదు, పరలోక జీవితాన్ని గురించి కూడా మాట్లాడబడుతుంది. దానికి ఆపోజిట్ వర్డ్ ఏంటి? మేలు చేయటం అని కీడు చేయము. అది తొందరగా నశించిపోతావు అని. అంటే కీడులో ఏముంది? ప్రమాదం ఉంది, నష్టం ఉంది. కాబట్టి మనం కీడు అనేటువంటి దాన్ని మన దరిదాపులు కూడా రాకుండా చూసుకోగలగాలి. కానీ మన నైజం ఏంటంటే, నేను కీడును పొందితే, నాకు హాని చేస్తే, నాకు నష్టం కలుగజేస్తే నేను ఎందుకు మేలు చేయాలి అని లోకస్తులైనటువంటి వారికి సర్వసాధారణంగా ఉండేటువంటి ఆలోచనే మేము దేవుని పిల్లలు అని చెప్పుకునే వాళ్ళకు కూడా ఉంటుందండి. మరి అదెక్కడ భక్తో నాకు అర్థం కాదు. ఎందుకు అంటే మన దేవుడు, మనం నమ్మినటువంటి ప్రభువు మనలాంటి ఆలోచన కలిగిన వాడు కాదు. దేవుడు అంటాడు, మీ తలంపులు నా తలంపుల వంటివి కావు. మనుషుల యొక్క తలంపులన్నీ కూడా భ్రష్టు పట్టినటువంటి తలంపులు, చెడిపోయినటువంటి తలంపులు. కానీ దేవుని యొక్క తలంపులు స్వచ్ఛమైనటువంటివి, అందరికీ యోగ్యమైనటువంటివి. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం నుంచి చదువుతా ఉన్నాను. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం చదివితే, నీకు మేలు చేయువారికే మేలు చేసిన ఎడల నీకేమి మెప్పు కలుగును? మళ్ళా చదువుతున్నమాట. నీకు మేలు చేయువారికే మేలు చేసిన ఎడల నీకేమి మెప్పు కలుగును? పాపులను అలాగే చేతురు కదా, ఇచ్చినోడికే ఇస్తారు, పుచ్చుకున్న దగ్గరే పుచ్చుకుంటారు కదా. ఇక నువ్వు చేసింది నేను చేసింది ఏంటి పెద్ద ఎక్కువగా? మీరెవరి యొద్ద మరలా పుచ్చుకున్న వాళ్ళని నిరీక్షించరో వారికే అప్పు ఇచ్చిన ఎడల మీకేం మెప్పు కలుగును? పాపులను తామిచ్చినంత మరలా పుచ్చుకున్న వాళ్ళని పాపులకు అప్పిచ్చెదరు కదా. మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును. ఏం చేయాలంటే దేవుని పిల్లలైన వాళ్ళు మేలు చేసిన వాళ్ళకే చేయటం కాదు, మరి ఎవరికి చేయాలి
శత్రువులను ప్రేమించు.
అంటే కీడు చేసిన వాళ్ళకు కూడా మనం మేలు చేసేదానికి సిద్ధపడాలి. నాకు చేస్తే చేసేట్లే కానీ నేను దేవుని బిడ్డను కదా, దేవుని కుమారుని కుమార్తెను కదా, కాబట్టి నా దేవుని యొక్క లక్షణాన్ని బట్టి నేను వారికి అపకారానికి సైతం ఉపకారం చేయాలనేటువంటి గొప్ప మనసు తెచ్చుకున్నవాడే నిజమైన క్రైస్తవుడు అండి. అందుకని అంటున్నాడు, మీరెట్టి వారిని గురించి నిరాశ చేసుకొనక. అంటే దా మనుషులను చూడగానే వారి వ్యక్తిత్వాలను బట్టి, వారి పరిస్థితులను బట్టి మనం రకరకాల ఉద్దేశాలను వ్యవహరిస్తుంటాం. అందుకే అంటున్నాడు, మీరు మేలు చేయండి, ప్రేమించండి, మీ ఫలము గొప్పదై ఉంటుంది అని చెప్పి అంటాడు. మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు. ఎప్పుడు?
శత్రువులకి మేలు చేసి వాళ్ళనే ప్రేమించి వాళ్ళకు కావలసిన సహాయం చేస్తే మీరు సర్వోన్నతుని కుమారులై ఉంటారు. ఆయన సర్వోన్నతుడు కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయ్యున్నాడు. మన తండ్రి ఎలాంటి వాడట? దుష్టులైన వారికి సహాయం చేసేదానికి సిద్ధంగానే ఉన్నాడు. కృతజ్ఞత లేని వారంటే చేసిన పొందినటువంటి మేలును గుర్తుంచుకొనకుండా విశ్వాస ఘాతుకులుగా బ్రతికేటువంటి వాళ్ళు. అలాంటి వారు కూడా ఆయన ఎలాగున్నాడు? ఉపకారం చేసేవాడిగా ఉన్నాడు. కనుక మరి మనం వారి ఆయన కుమారులమైతే, సర్వోన్నతుని కుమారులు అయి ఉండాలంటే మరి ఆయన కోరుకున్నట్టుగా మనం చేయాలా లేదా? కాబట్టి కీడు మానటం మంచి విషయమే, కానీ కీడు మానేసినప్పుడు మనం ఏం చేయాలనంటే మేలు కూడా చేయాలి, మేలు కూడా చేయాలి. అలాగన చేయటం ద్వారా ఏమవుతుంది అని అంటే మనము దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేస్తున్నట్లు లెక్కండి. దేవునికి ఇష్టమైనటువంటి పనులు. ఉదాహరణకు మనం గమనిస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం. ఇక్కడ క్రైస్తవులైనటువంటి వారిని గురించి మాట్లాడుతూ, ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. దేవునికి ఇష్టమైన యాగములట. యాగము అంటే ఎలా చేస్తారండి? యాగములో కొన్ని విలువైనటువంటి కట్టెలు కాలుస్తూ ఉంటారు, విలువైనటువంటి పదార్థాలు పోస్తూ ఉంటారు. అంత అంటే ఆ యాగా అంటే యాగాన్ని బట్టి వస్తువులు ఉంటాయి అక్కడ. ఆ వస్తువులన్నిటిని కూడా ఏం చేస్తారు అంటే అగ్నిలో దహించి వేస్తూ ఉంటారు, అంటే అర్పిస్తూ ఉంటారు. అవన్నీ ఎవరికి అర్పిస్తున్నట్టు? దేవుడికి అర్పిస్తున్నట్టుగా అర్పిస్తూ ఉంటారు. ఇక మళ్ళీ అవి అర్పించింది తిరిగి వస్తాయా? అది యాగం అంటే. ఇప్పుడు మనం దేవునికి ఇష్టమైన యాగం చేయాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మనకు తిరిగి రానటువంటి మేలును చేయాలి, లేక తిరిగి మనకు మరలా మేలు చేయలేనటువంటి మేలును చేయగలాలి. ఒకవేళ మనం మేలు చేసి, మనం ఉపకారం చేసి, మనం సహాయం చేసి తిరిగి మరలా మనకి ఎప్పుడు ఇస్తాడా, ఎప్పుడు పొందుతామో అని చూస్తే దానివల్ల ఉపయోగం ఏముంది? అది యాగం కాదు. అంటే దేవుని వల్లే తన పిల్లలైన వారు కూడా విశాలమైన మనసు కలిగి ఉండాలి తప్ప సంకుచితమైన బుద్ధి ఉండకూడదు. కాబట్టి మేలు చేయాలనేటువంటిది దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఉండవలసిన లక్షణం.
కాబట్టి మనం ఈ కీడనేటువంటి దాన్ని ప్రేమించే వాళ్ళం ఉన్నాం కనుక కీడునే పొందుకుంటాం. లేదు కీడును ద్వేషించి మేలుని చేసేవారుగా ఉంటే మేలును పొందుకోవడానికి మార్గం ఏర్పాటు చేసుకుందాం. అప్పుడు మన దినాలు మారుతాయి, మనకు మంచిగా మారుతాయి. అంటే కాలం ఎప్పుడు ఒకటిగానే ఉంటుంది, దాని పని చేసుకుంటూ వెళుతూ ఉంటుంది. ఆ కాలంలో జరిగేటువంటి పరిస్థితులే మనకు కొన్ని ప్రతికూలంగా మారుతుంటే కారణం ఏంటంటే మన యొక్క బిహేవియర్ని బట్టే, మన యొక్క ప్రవర్తన బట్టే వాళ్ళ మారిపోతుంటే తప్ప కాలాల్లో చెడు ఎక్కడ లేదు, సమయాల్లో చెడు కీడు అనేటువంటిది ఎక్కడ లేదు. అది మన మనసులోను మన క్రియలో ఉన్నటువంటి వ్యర్థ వ్యర్థత అనమాట అది. కాబట్టి దేవుడు తెలియజేస్తున్నట్లుగా జీవముతో కూడిన మంచి దినాలు మనం చూడాలనుకుంటే, మనము దేవుని ఎదుట సంతోషంగా సమాధానంగా బ్రతకాలనుకుంటే మనం మొట్టమొదటి ఉండాల్సిన లక్షణం ఏంటంటే నాలుకను నోటిని కాపాడుకోవటం. రెండవది ఏంటంటే కీడు నుండి తొలగి మేలును చేయాలి. నీకు ఎంత మేలు కావాలంటే నువ్వు అంత మేలు చెయ్యి. కొద్దిగా కావాలనుకుంటే కొద్దిగా చెయ్యి, లేదు నాకు విస్తారమైన మేలు కావాలనుకుంటే విస్తారంగా చేయాల్సిందే. కానీ మనకేది ఇష్టం? సోమరైనటువంటి చెడ్డ చెడ్డ దాసుని గురించి యేసు ప్రభు చెప్పాడు ఒక ఉపమానం. ఒక యజమానుడు తన యొక్క దాసులను పిలిచి ఒకనికి ఐదు తలాంతులు ఇచ్చాడు, మరొకడికి రెండు తలాంతులు ఇచ్చాడు, మరొకడికి ఒక తలాంతు ఇస్తే మొదట ఐదు తీసుకున్నవాడు వెళ్ళి మరి ఐదు సంపాదించాడు యజమానుడు వచ్చి అడిగేటప్పటికి. రెండు తీసుకున్నవాడు వెళ్ళి మరి రెండు తలాంతులు సంపాదించాడు. ఒకటి తీసుకున్నవాడు వెళ్ళి ఏం చేశాడు అంటే జాగ్రత్తగా దాన్ని రుమాలలో కట్టి గొయ్యి తీసి దానిలో పాతిపెట్టి జాగ్రత్తగా ఉంచాడు. ఈ యజమానుడు లెక్క అడిగినప్పుడు అంటున్నాడు, నీవు చల్లని చోట ఆ కోయివాడవును, విత్తని చోట పంట కూర్చుకుని వాడవు, నేను కఠినడు అని నాకు తెలుసు అయ్యా, అందుకే నువ్వు ఇచ్చిన చాలా జాగ్రత్తగా రుమాల్లో కట్టి పాతిపెట్టి దాచిపెట్టాను అన్నాడు. వాడు ఏమనుకుంటున్నాడు, ఎప్పటికైనా అడుగుతాడు, ఆయన ఆయనకి ఇచ్చేస్తే వాళ్ళు మనకెందుకు అనుకున్నాడు. ఆయనకి ఎక్కువ ఇచ్చాడా, దాని ద్వారా నువ్వు అభివృద్ధి చెందుతావని, బాగుపడతావని, విస్తరిస్తావని ఇస్తే సోమరితనం చేత పని చేయడానికి ఇష్టం లేకుండా దాన్ని తీసుకెళ్లి కప్పిపెట్టి, పైగా నీకు అపకారం చూపించి నీకు మేలు చేయడానికి దారి చూపించడానికి ఒక అవకాశం ఇచ్చినటువంటి యజమానుడిని ఏమంటున్నాడు, కఠినుడమైనటువంటి వాడట. నిజంగా దేవుడికి అలాంటి మనసు ఉంటే ఈ రోజున భూమి మీద ఎంతమంది బ్రతుకుంటారో తెలియదు. కానీ అలాంటి వాడికి చదివిన లూకా సువార్త ఆరు ముప్పై ఐదులో ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను అపకారం చేసినటువంటి వారి ఎడల కూడా ఉపకారం చేసేవాడై ఉన్నాడు. అలాంటి మంచి మనసు ఆయనకుంది కనుకనే ఈ రోజున భూమి మీద చాలా మంది జీవిస్తూ ఉన్నారు దేవునికి వ్యతిరేకులుగా ఉండి కూడా. కాబట్టి ఒకటే సూత్రం, ఎవరు చెప్పక్కర్లా, ఎవరు మనల్ని అడగక్కర్లా, ఎవరు మనల్ని ఏమి కాపలా గాయక్కర్లా. నాకు మేలు కావాలా, నేను మేలు చేయాలా. లేదు నాకు మేలు కావాలి కానీ కీడు చేస్తాను అంటే నువ్వు వేసే విత్తనం తప్పు. నువ్వు కీడు విత్తి మేలు ఎలా వస్తావు? దేవుడు మన పెరట్లో ఒక విత్తనాన్ని విత్తి మరొక చెట్టు రావాలని కోరుకుంటామా? ఏ అక్కడ ఒక సూత్రం, మన మనసుకు జీవితానికి ఒక సూత్రమా? కాబట్టి మేలు కావాలంటే మేలే చేయాలంతే, దేవుడు చెప్పాడు అంతే. అది కూడా విస్ నా యందు విశ్వాసం ఉంచితే చెయ్యి, దాన్ని నేను నీ నీ విషయంలో నెరవేరుస్తాను దేవుడు చెప్తున్నాడు.
దేవుడు సాటిలేని దేవుడు, సర్వశక్తి గల సర్వోన్నతుడు యెహోవా.